నమస్తే, welcome to Rudra TV. Nandamuri హీరోలు పోలీస్ పాత్రల్లో నటిస్తే ఆ చిత్రాలు సూపర్ హిట్ అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోవచ్చు. nandamuri హీరోలు ఖాకీ డ్రెస్ లో నటించిన సినిమాల జాబితా ఈ కథనంలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. nandamuri హీరోలు పోలీస్ పాత్రలో నటించిన ప్రతిసారి మంచి ఫలితాలు వచ్చాయి. నందమూరి తారక రామారావు నుంచి జూనియర్ ఎన్టీఆర్ వరకు ప్రతి ఒక్కరూ ఖాకీ డ్రెస్ లో ఫైర్ చూపించారు. nandamuri హీరోలు పోలీస్ అధికారులుగా నటించిన సినిమాలు, వాటి విజయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు తన కెరీర్లో ఎన్నోసార్లు పోలీస్ పాత్రల్లో నటించారు. వాటిలో రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన కొండవీటి సింహం మూవీ ఒకటి. ఈ మూవీలో ఎన్టీఆర్ ఎస్పీ రంజిత్ కుమార్ పాత్రలో విశ్వరూపం ప్రదర్శించారు. ఈ మూవీలో శ్రీదేవి, జయంతి, మోహన్ బాబు, కైకాల సత్యనారాయణ కీలక పాత్రల్లో నటించారు. 1981లో విడుదలైన కొండవీటి సింహం మూవీ సంచలన విజయం సాధించింది. ఇక ఎన్టీఆర్ తర్వాత వెండితెరపై పోలీస్ పాత్రలకు కళ తీసుకువచ్చింది బాలకృష్ణ అని చెప్పాలి. రౌడీ ఇన్స్పెక్టర్ మూవీతో బాలయ్య నట విశ్వరూపం ప్రదర్శించారు. బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ చిత్రాల్లో ఇది ఒకటిగా నిలిచింది. ఈ మూవీలో విజయశాంతి హీరోయిన్ గా నటించింది. nandamuri harikrishna సీతయ్య చిత్రంలో పోలీస్ గా ఖాకీ డ్రెస్ లో అదరగొట్టారు. ఈ మూవీలో సౌందర్య, సిమ్రన్ హీరోయిన్లుగా నటించారు. వైవిఎస్ చౌదరి ఈ చిత్రానికి దర్శకుడు. ఈ మూవీలో హరికృష్ణ డైలాగ్స్, కీరవాణి అందించిన పాటలు ఒక ఊపు ఊపాయి. బాలకృష్ణ మరోసారి పోలీస్ అధికారిగా నటించిన మూవీ లక్ష్మీ నరసింహ. 2004లో జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో రూపొందించిన ఈ మూవీ సూపర్ హిట్ గా నిలిచింది. ఆసిన్ హీరోయిన్ గా నటించారు. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ భాషా చిత్రంలో అండర్ కవర్ లో ఉండే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గా నటించారు. ఎన్టీఆర్ ఖాకీ డ్రెస్ లో కనిపించే సన్నివేశాలు ఫ్యాన్స్ ఫీస్ట్ లా ఉన్నాయి. శ్రీను వైట్ల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో ఎన్టీఆర్ నటన, బ్రహ్మానందం కామెడీ హైలైట్ గా నిలిచాయి. nandamuri kalyan ram పోలీస్ అధికారిగా నటించిన మూవీ పటాస్. అనిల్ రావిపూడి దర్శకుడుగా ఇది డెబ్యూ మూవీ. లంచగొండిగా ఉండే పోలీస్ అధికారి తిరిగి ఎలా మంచివాడిగా, సిన్సియర్ గా మారాడు అనే కథాంశంతో ఈ చిత్రం రూపొందించింది. కళ్యాణ్ రామ్ కి చాలా కాలం తర్వాత బ్రేక్ ఇచ్చిన మూవీ ఇది. జూనియర్ ఎన్టీఆర్, పూరి జగన్నాథ్ కాంబినేషన్ లో రూపొందించిన టెంపర్ మూవీ కథ కూడా దాదాపుగా పటాస్ లాగే ఉంటుంది. కానీ ఇది కంప్లీట్ గా పూరి జగన్నాథ్ స్టైల్ స్క్రీన్ ప్లేతో సాగుతుంది. ఈ మూవీలో ఎన్టీఆర్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పోలీస్ గా నటనలో అదరగొట్టారు. దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర అంటూ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్స్ హైలైట్ గా నిలిచాయి. ఈ మూవీలో ఎన్టీఆర్ పోలీస్ అయినప్పటికీ చివర్లో మాత్రమే ఖాకీ డ్రెస్ లో కనిపిస్తారు. ఈ రోజు nandamuri హీరోలు పోలీస్ ఆఫీసర్ డ్రెస్ లో కనిపించి హిట్ కొట్టిన చిత్రాల గురించి తెలుసుకున్నాం కదా. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.